ఈ Rapido చూడు, యాభై నాలుగు రూపాయలు అంట రెండు కిలోమీటర్లు. ఇదేమో రెండు కిలోమీటర్ పోవాలా, రెండు పాయింట్ సెవెన్ కిలోమీటర్ పోవాలా. నీకు సిగ్గుశరం ఉందా ఏముందా?
పేరు సోను. నేను మీకు ఏ విధంగా హెల్ప్ చేయగలను?
మాకు ఏ విధంగా హెల్పింగ్ ఏమొద్దు మేడం. ఉన్న రేట్లు పెంచడం పెంచుతారా లేదంటే అదే విధంగా ఉంటాయా? మా ఆటో డ్రైవర్ల జీవితాల మీద ఎందుకు ఆడుకుంటున్నారు మేడం?
ఇక్కడ ఎవరి జీవితాలు ఎవరు ఆడుకుంటాం లేదు సార్.
మా జీవితాల మీద ఆడుకుంటున్నారు మేడం.
ప్రొఫె
మీరు రేట్లు ఎన్ని సంవత్సరాల ఇడికి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా పెంచుతారా పెంచరా?
అది మా తరపున అనేది ఉండదు sir, sorry.
మరి ఎందుకున్నావు మరి? ఇప్పుడు ఎందుకు ఫోన్ చే ఫోన్ ఎందుకు ఎత్తినావు మరి? మా ప్రాబ్లం ఏ ప్రాబ్లం సాల్వ్ ఏందని అడుగుతున్నావు కదా, ఏ విధంగా సాయం చేయాలని అడుగుతున్నావు కదా, మరి ఏ విధంగా సాయం అనేది ఇదే మా రేట్ల ప్రాబ్లమే. హలో, మూట్లో పెట్టేసుకున్నారా మేడం? ఇంత దోపిడీ వేయొద్దు మేడం. ఏదో ఒక రోజు మొత్తం యూనియన్ మొత్తం తీసుకొని వస్తా, మీ ఆఫీస్కి వస్తా, అప్పుడు ఉంటుంది ఆగండి. హైదరాబాద్లో Rapido లేకుండా చేస్తాం మరి.
Okay sir, thanks for calling to dispatch.
Okay, ఆగండి ఆగండి ఆగండి.
Thank you.
మీరు అన్నం తింటే ఆగండి, అన్నం తింటలేను అనుకుంటే ఫోన్ పెట్టేయండి. అర్థమైందా? ఒక ఆటో డ్రైవర్ ఫోన్ చేసినప్పుడు రెస్పాన్స్ ఎందుకు ఇస్తలేవు?
Professional professional call professional మాట్లాడాలి, కాల్ అండ్ డిస్కనెక్ట్ పెడతాం, అర్థమైందా?
ఇక్కడ డ్రైవర్లు నష్టపోతున్నారు, ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారు. మీ ఆఫీస్కి వస్తే బాగుండదు. నా ప్రాబ్లం సాల్వ్ అయ్యి. మీ సిఓ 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 అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా? ఏం రేట్లు ఇస్తున్నాడమ్మా? ఏ కాలంలో ఉన్నారు మీరు? ఏ కాలంలో ఉన్నారు? ఇరవై ఏళ్ళ ఇరవై సంవత్సరాల కింద ఉన్నారా మీరు? మీరు ఆన్లైన్ ఎందుకు పెట్టుకున్నారు? నీకు బియ్యం రైస్ బ్యాగు ఇరవై ఐదు కిలోల బ్యాగ్ ఎంత రేటు ఉందో తెలుసా? కూరగాయల రేటు ఎంత ఉందో తెలుసా? ఒక లీటర్ ఆయిల్ ఎంత ఉందో తెలుసా నీకు? ఒక సబ్బు రేటు ఎంత ఉందో తెలుసా? ఇంటి కిరాయి ఎంత ఉందో తెలుసా నీకు? పిల్లల స్కూల్ ఫీజులు ఎంత ఉందో తెలుసా? ఆ సీఓగా సీఓకు సిగ్గుశరం ఉందా? అన్ని రేట్లకు అన్ని రేట్లు ఎక్కువ పెరుగుతున్నాయి. మరి మా ఆటో డ్రైవర్లకి ఈ రేట్లు ఎందుకు పెంచరు? అవా మంచి ఆఫీసులో నవ్వులు చూడు, మా సొమ్ము తింటున్నారు. మా ఆటో డ్రైవర్ల ఉసురు తాకుతుంది, మా ఫ్యామిలీ ఉసురు తాకుతుంది మీకు. అర్థమైందా? మొత్తం మా ఆటో డ్రైవర్లు మొత్తం రోడ్ల మీద పడుతున్నారు. మీరు హుషారుగా మంచిగా నవ్వుకుంటా తినుకుంటా మా సొమ్ము ఇరవై తొమ్మిది రూపాయలు మొత్తం ఐదు లక్షల ఆటోలు ఉన్నాయి హైదరాబాద్లో. ఐదు లక్షలు ఇంటూ నువ్వు ఇరవై తొమ్మిది రూపాయలు కొట్టు, ఎన్ని కోట్ల రూపాయలు మీకు ఆమదాని ఉందో మా వల్ల.
మాట్లాడండి మేడం. ఒక ఆటో డ్రైవర్ కడుపు కోత, కడుపు మంట, రక్తం మ- మరుగుతుంది ఇక్కడ మాకు. మీ రేట్లు ఇచ్చే ఒక కస్టమర్ ఇయ్యనికే సోమత ఉంది, కానీ మీరు ఇవ్వకుండా కస్టమర్స్ బెనిఫిట్ చేసి మీరు ఈ విధంగా రేట్లు తగ్గించి ఇస్తే ఎవడు నష్టపోవాలి? సీఓ కానీ, మీ సీఓ లేడా? మీ మేనేజర్ లేడా? అన్నం తింటున్నాడు, గడ్డి తింటున్నాడా గాడిద కొడుకు? ఆ మంచిగా పుట్టినా మొత్తం హైదరాబాద్ ఆఫీస్ లేకుండా చేస్తాం ఏదో ఒక రోజు. ఏ మేడం, మూట్లో పెట్టుకున్నారా ఏంది? రెస్పాన్స్ ఇవ్వండి. హలో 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 మేడం గారు, మీరు మంచి మీరు అన్నం తింటున్నారా ఏం తింటున్నారో? తిన్ అన్నమే తింటున్నా అంటే ఫోన్ మాట్లాడండి.
కెప్టెన్ అన్ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా మాట్లాడడం కాల్ అండ్ డిస్కనెక్ట్ అవ్వడం. Thanks for calling to Rapido.
Oh mental, ఆగు.